మీ మన పార్టీ గురించి అన్ని విషయాల గురించి మాట్లాడుకుంటూ గడిపారు. Thank you for that. ఈరోజు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఈ మెడవాయి పంచాయతీలో ఉన్న వైఎస్ఆర్సిపి వచ్చిన వైఎస్ఆర్సిపి కుటుంబానికి, అలాగే వేదిక మీదున్న పెద్దలు ఇన్ఛార్జ్ ఈర్లకప్ప గారికి, ఆనందరంగారెడ్డి అన్నగారికి, తర్వాత రంగేగౌడ్ గారికి, ఎంపీపీ గారికి, తర్వాత ఇంకా ముఖ్య అనుబంధ సంఘాల సభ్యులు, ప్రతి ఒక్కరికి ముఖ్య నాయకులు, మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏం జరుగుతూ ఉంది, ఎలా వాళ్ళు మోసాలు చేస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవీ నెరవేర్చలేదు. కంప్లీట్గా వాళ్ళు చెప్పిన విధంగా అయితే ఏమీ నెరవేర్చలేదు. మనందరికీ తెలుసు, మన వైఎస్ఆర్సిపి పార్టీ పోరాటాలు చేసి ధర్నాలు చేసి ప్రశ్నిస్తే ఒక్క పథకం స్టార్ట్ చేసినారు. ఏదది? అమ్మఒడి పేరుతో ఉన్న తల్లికి వందనం. అది కూడా వాళ్ళు చెప్పినట్లు నీకు పదైదు నీకు పదైదు ఎవరికీ లేదు, ఏదో ఒకరికో ఇద్దరికో ఇస్తున్నారు. అది ఎవరికి వస్తున్నాయో తెలియదు. ఆ పదహైదులో కూడా మళ్ళీ పదమూడు వేలు ఇష్టం వచ్చినట్టు వేస్తున్నారు, ఒక పద్ధతి లేకుండా. అదే మన ప్రభుత్వంలో అయితే మీకు తెలుసు కదమ్మా ఎట్లుండేది, చెప్పిన విధంగా ప్రతి ఒక్కరికి వచ్చింది కదా, అంతే. అది అది మన ప్రభుత్వానికి ఉన్న మన వైఎస్ఆర్సిపి చీఫ్ జగనన్న మాజీ సీఎంకున్న క్రెడిబిలిటీ. ఆయన అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం. ఇవి రెండు అయితే హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఆయన ఏది చెప్పినా చెప్పిన ప్రతి హామీని ఇచ్చినారు. అందుకే ఈరోజు మనం ధైర్యంగా పోతున్నాం ప్రజల్లోకి మాట్లాడడానికి. అదే వీళ్ళు మీరు చూసుంటారు, ఇప్పుడు వస్తున్నారు కదా ఇంటింటికి మాది మంచి ప్రభుత్వం అని. చూస్తే నవ్వు వస్తుంది, ఇది మంచి ప్రభుత్వమా? ఎవరికి మంచి ప్రభుత్వం? బీదోళ్ళకి మంచి ప్రభుత్వం కాదు, ఎవరికి మంచి ప్రభుత్వం కాదు ఇది. ఇంకా ముఖ్యంగా మహిళలపై ఎన్ని లైంగిక దాడులు జరుగుతున్నాయో అందరికీ తెలుసు. యాక్చువల్లీ నిన్న గుంటి టీడీపీ ఎమ్మెల్యే ఆయన వాళ్ళ టీడీపీలోనే పోటీ చేసి ఓడిపోయిన ఆయనని లైంగిక వేధి లైంగికంగా వేధిస్తున్నాడు వీడియో కాల్స్ చేసి, అది కూడా బయటికి వచ్చింది. ఇట్లాంటి కిరాతకమైన పనులు చేస్తూ వేధిస్తున్నారు. ఇవన్నిటికీ మనం ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ఇలాంటి కార్యక్రమాల ద్వారా మనం ప్రజల్లోకి వెళ్ళి వీళ్ళు చేస్తున్న మోసాలని, వీళ్ళలో ఎలాగైతే మహిళలకి ఎవరికి రక్షణ లేకుండా పోతుంది అనే విషయాన్ని తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది. అది చేయాలి అంటే మన సెంట్రల్ ఆఫీస్లో కమిటీ ఒక నిర్ణయానికి వచ్చి నిర్ణయానికి వచ్చినారు. ఏమంటే గ్రామ స్థాయి నుండి పార్టీని బిల్డ్ చేయాలని, పటిష్టంగా నిర్మించాలని. దానిలో భాగంగానే ఇప్పుడు మన మడకశిర కాన్స్టిట్యుయెన్సీని ఫస్ట్ రోల్ మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా ఎన్నుకున్నారు. అది ఎందుకో తెలుసా మీకు? రాష్ట్రంలోనే నిజంగా చాలా ఘాటుగా పోరాడిన మీరందరినీ చూసే ఆల్మోస్ట్ మీరు గెలిచినారు, మనం గెలిచినాం ఇక్కడ. కాకపోతే మోసం జరిగింది అంతే, అది వాళ్ళ దృష్టిలో ఉంది. ఇక్కడ ఎంత స్ట్రాంగ్ గా మనకు వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఉందనేది జగనన్నకు తెలుసు. అందుకే ఫస్ట్ ఇది పైలట్ ప్రాజెక్ట్ గా పెట్టుకున్నారు. దీనిలో మనం కమిటీలు వేసి ఇది సక్సెస్ అయితే ఈ మోడల్నే మొత్తం రాష్ట్రం అంతా ఆంధ్ర మనకు ఓటు వేయాలి అంతే, మూర్ఖంగా కాదు. మనం మాట్లాడితే వాళ్ళలో కనీసం మనం ఒక పది మంది మాట్లాడితే ఇద్దరైనా మారుతారు తప్పకుండా. ఎస్పెషల్ ముఖ్యంగా మహిళలు, మీరు చేళ్ళలో పోతారు, చెట్టు కింద, నీళ్ళ దగ్గర, ఎక్కడో ప్రతి ఒక్కరికి లోపలైతే ఉంది ప్రతి మహిళలకి. ఎందుకంటే మన జగనన్న డీబీటీ ద్వారా ఏదో ఒక పథకం వచ్చేది, వాళ్ళతో అంతో ఎంతో డబ్బులు ఉండేవి, ఇంట్లో మొగోళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళకంత వాళ్ళతోనే ఉండేది. ఇప్పుడు ఆ అదృష్టం లేదు. కాబట్టి మహిళలందరూ చాలా కోపంగా కసిగా ఉన్నారు. వాళ్ళు బయటికి చెప్పడం లేదు, కానీ టీడీపీ వాళ్ళకు కూడా అదే ఫీలింగ్. యాక్చువల్లీ బయటికి చెప్పరు, మీకే తెలిసి ఉంటుంది కదా. సో అట్లాంటి వాళ్ళని మనం క్యాచ్ చేసుకోవాలి. అలాగా మనం మొత్తం మార్పు తీసుకురావాలా. దానికి మనకు చాలా టైం ఉంది, త్రీ ఇయర్స్ ఉంది. అందుకే ఈ కమిటీలన్నీ వేస్తే ఇప్పుడు నేను చెప్పిన విధంగా టోటల్గా యాభై నాలుగు మంది అవుతారు ఈ కమిటీలో. ఈ యాభై నాలుగు మంది ఖచ్చితంగా ఎవ్రీ ప్రతి నాలుగో వారం, ప్రతి నాలుగవ ఆదివారం, ప్రతి మంత్లో, ప్రతి నెలలో నాలుగవ ఆదివారం తప్పకుండా యాభై నాలుగు మంది ఏదో ఒక గ్రామంలో కూర్చొని మీరు మీటింగ్ లాగా జస్ట్ రచ్చబండ అనుకోండి, చెట్టు కింద కూర్చొని మాట్లాడాలి. ఏంటి మీ గ్రామంలో ఏం సమస్యలు జరుగుతున్నాయి ప్రస్తుతం, దాన్ని ఎలా తీసుకెళ్ళాలి, మీరేం ఇబ్బందులు పడుతున్నారు, ఇలాంటివన్నీ మాట్లాడుకోవాలి. ఒక రిపోర్ట్ లాగా చిన్న చిన్న పాయింట్స్ రాసుకోవాలి. ఇవన్నీ తప్పకుండా.